బుల్లితెరపై త్రినయని సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటి పవిత్ర జయరాం. విలనిజంలో తనదైన నటనతో ఆకట్టుకున్న పవిత్ర రెండు రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించింది. కర్ణాటక నుంచి హైదరాబాద్ వస్తున్న సమయంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సేరిపల్లి గ్రామం వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే మృతి చెందగా కారులో ప్రయాణిస్తున్న ఇతర సభ్యులు, భర్త చంద్రకాంత్కు గాయాలయ్యాయి. అయితే తాజాగా పవిత్ర అసలు కారు ప్రమాదంలో మరణించలేదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు ఆమె భర్త చంద్రకాంత్. కన్నడలో ఓ సినిమాకు సంతకం చేసేందుకు తామంతా బెంగళూరు వెళ్లామని చెప్పిన చంద్రకాంత్ అక్కడ ప్రాజెక్టుకు సంతకం చేసి కొంత అడ్వాన్స్ తీసుకుని తిరిగి హైదరాబాద్కు వస్తున్నామని ఆ ఘటనను మరోసారి వివరించాడు. తాను పవిత్ర కారులో వెనకాల కూర్చోగా పవిత్ర సోదరి కూతురు డ్రైవర్ పక్కన కూర్చుందన్నాడు. ఆ టైంలో తామంతా గాఢ నిద్రలో ఉన్నామని, బస్ మమ్మల్ని ఓవర్టేక్ చేసే క్రమంలో తమ కార్ డివైడర్ని ఢీకొట్టిందన్నాడు. అప్పుడు తనకొక్కడికి మాత్రమే తీవ్ర గాయాలయ్యాయని, కానీ పవిత్రకొక్క దెబ్బ కూడా తగల్లేదని చంద్రకాంత్ చెప్పాడు. కానీ తనను రక్తపు మడుగులో చూసేసరికి తను ఒక్కసారిగా షాక్లోకి వెళ్లిపోయిందన్నాడు. ఆ షాక్లో తనకు హార్ట్అటాక్ వచ్చిందని, దానికి తోడు అంబులెన్స్ ఆలస్యంగా రావడం వల్లే తను మరణించింది అంటూ షాకింగ్ విషయం చెప్పాడు. వైద్యులు కూడా గుండెపోటు రావడం వల్లే తన ఊపిరి ఆగిపోయిందని చెప్పారన్నాడు. అంతేకాదు, తాము భార్యాభర్తలమన్న విషయాన్ని అధికారికంగా ప్రకటించాలని అనుకున్నామని, అంతలోనే తనను విడిచి వెళ్లిపోయింది అంటూ ఎమోషనల్ అయ్యాడు చంద్రకాంత్.